తక్షణమే బకాయిల వేతనాలు చెల్లించాలని, వేతనాల పెంపు, రెగ్యులరైజేషన్ తదితర సమస్యల పరిష్కారం కోరుతూ సమగ్ర శిక్ష ఉద్యోగులు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం డీఈఓ కార్యాలయం వద్ద మోకాళ్లపై కూర్చుని గడ్డి తింటూ వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేశారు. A P Samagra Shiksha contract and outsourcing employees federation రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు డీఈఓ కార్యాలయం వద్ద చేపట్టిన నిరసన దీక్షలు శుక్రవారం నాటికి పదవ రోజుకు చేరుకున్నాయి. వీరి ఆందోళనకు Rajamahendravaram rural M L A, T D P polit bureau సభ్యుడు గోరంట్ల బుచ్చి చౌదరి మద్దతు పలికారు. జగన్ ప్రభుత్వ పాలనలో ప్రభుత్వ ఉద్యోగులతో పాటు అన్ని శాఖల ఉద్యోగులు, ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. సమగ్ర శిక్ష ఉద్యోగులకు వేతనాలు పెంచి రెగ్యులర్ చేసే వరకు వారి పోరాటానికి అండగా నిలబడతామని భరోసా ఇచ్చారు. గౌరవ అధ్యక్షుడు డి వంశీ కృష్ణంరాజు, జిల్లా జేఏసీ అధ్యక్షుడు ఆర్ వెంకట్రావు, ఎం రఘునాథ్, ఇతర నాయకులు K Veerapandu, K Venkat, P Durgaprasad, పలువురు మహిళా నాయకులు వినూత్న రీతిలో మోకాళ్లపై కూర్చుని గడ్డి తింటూ నిరసన తెలిపారు. జగన్ ప్రభుత్వం గత మూడు నెలలుగా జీతాలు ఇవ్వటం లేదని, కనీసం కుటుంబాన్ని పోషించుకునేందుకు కూడా ఇబ్బందులు పడుతున్నామని ఆందోళన వ్యక్తం చేశారు. సమగ్ర శిక్షలో పనిచేస్తున్న అన్ని విభాగాల ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, పార్ట్ టైం విధానాన్ని రద్దు చేసి ఫుల్ టైం వొకేషనల్ టీచర్గా మార్చి వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. తమకు ఇచ్చిన హామీ మేరకు అన్ని డిమాండ్లను పరిష్కరించే వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆందోళన ఆపేది లేదని హెచ్చరించారు.
ఖుషీగా చేసే షాపింగ్ కోసం the amazing festival collections మన.
ఇవాళ ఎందుకు జీతాలు ఇవ్వటంలా? కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కూడా పక్కదారి పెట్టిపోతాం. ఆరోగ్య శాఖలో కేంద్రం ఇచ్చే నిధులు ఉన్నాయి. ఇవాళ కేవలం రంగులు, పేర్లు మార్పులు, సొంత పేర్లు పెట్టుకోవడం, ఆయన జేబు సంస్థలాగా రంగులు వేయటం, ఏ కార్యక్రమం అమలవుతుంది రాష్ట్రంలో? ఇవాళ విద్యారంగాన్ని నిర్వీర్యం చేశాడు. చిన్న చిన్న పాఠశాలన్నీ మెర్జర్ అన్నాడు. ఇదివరకేంటి, అర కిలోమీటర్కి, రెండు కిలోమీటర్లకి, నాలుగు కిలోమీటర్లకి స్కూళ్ళు ఉండాలి, ఏ ఒక్కరు కూడా బడి మానకుండా ఉండాలి, అందుబాటులో ఉండాలని మనం పాఠశాలలు పెట్టుకుంటూ వెళ్ళాం. వాళ్ళు వాటన్నింటినీ రద్దు చేసుకుంటూ వెళ్ళిపోయారు. మెర్జర్ పెట్టేసి రద్దు రద్దు చేశారు. ఫలితంగా పోస్టులు భర్తీ చేయటం వల్ల అది మన డిమాండ్ కూడా. ఇవాళ ధరలు పెరిగిపోయినాయి. ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళు పనిచేసిన వాళ్ళు కూడా ఇవాళ రెగ్యులరైజ్ చేయకపోతే ఆందోళన బాట పట్టడం సహజం ఎవరికైనా.
నా పేరు రఘునాథ్ అండి. మేము తూర్పుగోదావరి జిల్లాలో మరి సిఆర్ఎంటీగా సిఆర్ఎంటీగా నేను రాజమండ్రి రూరల్ మండలంలో వర్క్ చేస్తున్నాను. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో ఎస్ఎస్ఏలో పనిచేస్తున్నటువంటి అన్ని ఉద్యోగాలతో కలిపి మేము జేఏసీగా ఏర్పడి రాష్ట్రమంతటా సుమారుగా ఇరవై ఐదు వేల మంది కలిపి ఈ ఉద్యమాన్ని, ఈ సమ్మెను మేము చేస్తూ ఉన్నాము. ఎందుకంటే మేమందరం కూడా ఈ ఎస్ఎస్ సమగ్ర శిక్షలో ఉన్నటువంటి అన్ని విభాగాల వారు మెసెంజర్స్ ఉన్నారు, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారు, సిఆర్పిస్ ఉన్నారు, ఎంఐఎస్ కోఆర్డినేటర్స్, డేటా ఎంట్రీ ఆపరేటర్స్, ఐఆర్టీస్ ఇలాగ అన్ని విభాగాల వారు కూడా మేము సమయంతో పని లేకుండా వెట్టి చాకరీ చేస్తూ ఈరోజు మా కడుపు కూడా సరిపోయినటువంటి జీతాలతో, అరకొర జీతాలతో అనేకమైన పనులు చేస్తూ మేము ఈరోజు విసిగిపోయి ఈరోజు మేము పనిచేస్తూ ఉన్నాం, రోడ్డు ఎక్కాము.
నా పేరు రాజేశ్వరి అండి. తూర్పుగోదావరి జిల్లా చాగల్లు మండలం మెసెంజర్ అండి. నేను రెండు వేల పదిలో జాయిన్ అయ్యానండి. పద్నాలుగు సంవత్సరాలుగా చేస్తున్నాను సార్. మాకు ఎన్నికల హామీ ప్రకారం సార్ రెగ్యులర్ చేస్తానని అన్నారు. దాని ప్రకారం చేయాలని కోరుకుంటూ మేము ఈ సమ్మెను కొనసాగిస్తున్నామండి. మాకు సాలి సాలిన జీతాలతో మేము ఇలాగా ఇన్ని సంవత్సరాలు చేస్తున్నాం. చేస్తారు చేస్తారని చూసాం కానీ సార్ దిగిపోయే టైం వచ్చింది కానీ మమ్మల్ని దృష్టిలో తీసుకోలేదని మీరు సారు ఇచ్చిన హామీల ప్రకారం మమ్మల్ని నెరవేర్చాలని కోరుకుంటూ ఇంటి అద్దె కట్టుకోవడం అండి. మాకు పద్నాలుగు శాలరీ చాలా తక్కువ అండి.
వాళ్ళ బాధ్యత లేదు, ఏమీ లేదండి. ఈ పరంగా మాకు ఏమీ భద్ర ఉద్యోగ భద్రత అనేది లేదు. మేము ఒకటే అడుగుతున్నాం సార్, మాకు రెగ్యులరేషన్ చెయ్యాలి, మాకు అదొక్కటే అడుగుతున్నామండి. ఆయన అన్న మాట అండి, మేము చేస్తాము అని తల మీద చేతులు పెట్టి ఉన్న ఫోటోలు అన్నీ ఉన్నాయి సార్, మాకు చేసిన వీడియోలు అన్నీ ఉన్నాయి సార్, ఆయన మాట్లాడిన మాటలు అన్నీ ఉన్నాయండి. మేము అదొక్కటే అడుగుతున్నాం సార్, అదొక్కటే చేసి పెట్టమని ఆయన్ని ఒక చెల్లెలుగా. మాకు వ్యతిరేకం ఏమీ కాదు సార్, గవర్నమెంట్తో మాకు వ్యతిరేకం ఏమీ లేదు సార్, మాకు చేస్తారని ఆశతో ఎదురు చూస్తున్నాం సార్.
ఎస్ఎస్ఏ సర్వశిక్ష అభియాన్లో అన్ని విభాగాల్లో పనిచేస్తున్నటువంటి అందరు ఉద్యోగుల్ని రెగ్యులర్ చేయాలని చెప్పి గత పది రోజులుగా మేము ఈ సమ్మెలో పాల్గొంటున్నాము. మా వైపు చూసిన ఏ ప్రభుత్వ నాయకుడు లేడు. మేమందరం ఓట్లేసి మిమ్మల్ని గెలిపించాం. కానీ మేము అన్యాయంగా అడగట్లేదు, అక్రమంగా అడగట్లేదు. ఎన్నికల హామీలో మీరిచ్చిన హామీలు నెరవేర్చండి అని మాత్రమే మేము అడుగుతున్నాము. మేము జేవీకే మేమే చేస్తున్నాం, అమ్మఒడి మేమే చేస్తున్నాం, నాడు నేడులో ప్రతి పని మా ఎస్ఎస్ఏ వాళ్ళు లేకుండా ఏ పని జరగట్లేదు. మేము అన్యాయంగా ఏది అడగట్లేదు. ఎన్నికల హామీలో మీరు ఇచ్చింది మాత్రమే అడుగుతున్నాం. మమ్మల్ని రెగ్యులర్ చేయమని అడుగుతున్నాము. అది కాకుండా మాకు ప్రతి నెల ఒకటో తారీఖునే జీతాలు వెయ్యాలని మాత్రమే మేము అడుగుతున్నాం.